ధర్మం 4 రకాలు. 1 సామాన్య ధర్మం, 2 క్షేమ ధర్మం, 3 విశేష ధర్మం, 4 విశేషేతర ధర్మం. తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఆదరంగా చూసి పోషించటం, ఓర్పు సహనాలతోటి జీవించటం సామాన్య ధర్మం. శ్రీరాముని ఆదర్శ జీవితం సామాన్య ధర్మంలోనే ఉంది. శ్రీరాముని కోసమే జీవించిన లక్ష్మణుడు 14 సంవత్సరాలు నిద్రాహారాలు మాని శ్రీరామునికి రక్షకునిగా ఉండడం విశేష ధర్మం. విశేష ధర్మంలో సామాన్య ధర్మం కూడా లీనమై ఉంటుంది. శ్రీరాముని వెతుకుతూ వనాలకు వెళ్ళి రాముని పాదుకలు శిరస్సుపై దాల్చుకుని వచ్చి శ్రీరాముడే రాజ్యం పాలిస్తున్నట్లు చిత్రకూటంలో రాజ్యాన్ని పరిపాలించటం భరతుని విశేష ధర్మం. కర్ణుని తల్లి కుంతి తన బిడ్డను పెంచే బాధ్యతైన సామాన్య ధర్మాన్ని పాటించకుండా నదిలో వదిలిపెట్టడం అధర్మం. కానీ బిడ్డను పెంచి పెద్ద చేసిన రథసారథి భార్య చేసినది విశేష ధర్మం. రావణుడు చేసిన తప్పులు అతనికి ఎత్తి చూపించినా వినిపించుకొని అన్నగారికి సహాయంగా కుంభకర్ణుడు ఉన్నాడు. కుంభకర్ణుడిది సామాన్య ధర్మం. కానీ అన్నగారైన రావణుని తప్పులు ఎత్తి చూపిన విభీషణుడు రాజ్యం నుంచి రావణుడి చేత వెళ్ళగొట్టబడి శ్రీరాముణ్ణి శరణు కోరడం విశేష ధర్మం. ఆశ్రమంలోకి పరిగెత్తుకుని వచ్చిన గోవును చూశాడు ఒక ఋషి. గోవు వెనకాలే గోవుని చంపటానికి కొంతమంది వచ్చారు. ఋషిని చూసి గోవు రావడం చూశావా అని అడిగారు. కళ్ళు చూసినవి నోరు చెప్పదు, నోరు చెప్పేది కళ్ళు చూడవు అని బదులిచ్చాడు ఋషి. అడవిలో ఉన్న పిచ్చివాడు అని ఎగతాళి చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. సామాన్య ధర్మం అబద్ధం చెప్పకూడదు, సత్యం చెప్పాలి. కానీ గోవుని రక్షించటానికి ఋషి చేసినది విశేష ధర్మం. బాలుడైన శ్రీకృష్ణుని అల్లరి భరించలేక యశోద శ్రీకృష్ణుణ్ణి పట్టుకోవడానికి వచ్చింది. దధిబాండు అనే వాని ఇంటిలో పెద్ద బానలో దాక్కున్నాడు బాలకృష్ణుడు. దధిబాండ కృష్ణుణ్ణి చూశావా అని యశోద అడిగితే, నేను కృష్ణుణ్ణి చూసి చాలా రోజులైంది అనే అబద్ధం చెప్పి యశోదని పంపించి వేశాడు దధిబాండు. దధిబాండు చేసింది విశేష ధర్మం. తండ్రి మాట వేదవాక్కు అని సామాన్య ధర్మం తెలుపుతుంది. కానీ ప్రహ్లాదుడు తన తండ్రి చెప్పినట్లు కాకుండా ఓం నమో నారాయణాయ నమః అని జపించటం విశేష ధర్మం.
శబరి తన గురువుగారైన మాతంగముని ఉపదేశానుసారం జీవితాంతం శ్రీరామ మంత్రాన్నే జపిస్తూ గడిపింది. శ్రీరాముడు శబరికి దర్శనమిచ్చాడు. శబరికి ముక్తి లభించింది. శబరి గురుభక్తి ముక్తిని లభింపచేసింది. ఆళ్వారులు, శత్రుఘ్నుడు, శబరి వీళ్ళంతా దేవుడి పట్ల గల భక్తి కంటే కూడా తమ ఆచార్యుల యందు కలిగిన భక్తిని విశేషేతర ధర్మంగా చెప్పారు. అన్ని ధర్మాలలోనూ ఉన్నతమైన ధర్మం విశేషేతర ధర్మం.